Hi friends, hello, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. So bye bye dark circles cream అనమాట. సో ఇది వచ్చేసి కంటి కింద మనకి నల్లటి మచ్చలతో చాలామంది ఇదే బాధపడుతూ ఉంటారు కదా. సో ఈ ఈ ఫేస్ క్రీమ్ అనమాట. ఇది చాలా మనకి మంచి రిజల్ట్ అనేది మనకి వన్ మంత్లో కనిపిస్తుంది. నేనైతే వాడి చూశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, మనం నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది ఒక స్టిక్ లాగా ఉంటుంది అనమాట. సో ఇది కంటి కింద మనం అప్లై చేసేసుకొని స్పీడ్గా రబ్ చేయకుండా స్లోగా కంటి కింద మనకి మచ్చలు ఎక్కడవైతే ఉన్నాయో అంతవరకు రాసేసుకోవాలన్నమాట స్లోగా. సో రాసేసుకొని మనం పడుకొని పడు మార్నింగ్ లేచిన తర్వాత వాటర్తో మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా డైలీ ఒక వన్ మంత్ చేయటం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది అయితే కనిపిస్తుంది. సో దీని కాస్ట్ కూడా చాలా తక్కువే అనమాట. సో మీరు యూస్ చేయండి, ఎలా ఉందో యూస్ చేసిన తర్వాత రిజల్ట్ మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఓకే.